Of masses Nandamuri Balakrishna Akhanda 2 Tandava movie theatre దగ్గర అయితే ఇప్పటివరకు అయితే జాతర అయితే జరుగుతుంది. మనమైతే క్లారిటీగా మాట్లాడదాం. అసలు అయితే ఇప్పటివరకు అయితే డే 14లో అయితే ఎంత కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి క్లారిటీగా మాట్లాడదాం. అంతేకాకుండా డే 13లో కూడా 13వ రోజు కూడా ఈ మొత్తం కూడా ఎంతకన్నా కలెక్షన్లు వచ్చినాయి, గ్రాస్ ఎంత, షేర్ ఎంత, వరల్డ్ వైడ్ అని చెప్పి ఈ వీడియో క్లారిటీగా మాట్లాడదాం. నేనైతే ఒక 2-3 రోజుల నుంచి అయితే వీడియోలు అయితే చేస్తలే. అయితే నేను గుర్తుపెట్టుకుంటే గుర్తుపెట్టుకో, లేకపోతే లేదనమాట. ఎందుకంటే అసలు మీరైతే చూసేట వాళ్ళకైతే నేనైతే గుర్తుంటా, చాలా మందికి అయితే గుర్తు లేకపోవచ్చు. ఎందుకంటే మీరు చాలా వీడియోలు చూస్తుంటారు కాబట్టి నేనైతే గుర్తుకుంటూ పోవచ్చు. బట్ అయితే ఈ ఛానల్ అయితే ఒకసారి గుర్తుపెట్టుకొని ఈ వీడియోకి అయితే లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నా మన బాలకృష్ణ గారి అభిమానులు. అయితే ఇప్పటివరకు అయితే ఎంతకన్నా కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి మాట్లాడుకునే దానికంటే ముందు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పోస్ట్ పోన్ దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా నెగిటివ్ ప్రచారం అయితే చేసారు కొంతమంది హేటర్స్. ఎందుకంటే మనం అయితే చూసుకుంటే ఏ పోస్టర్ రిలీజ్ అయినా సరే ట్విట్టర్లో, ఎక్స్లో అయితే ఎక్కడ చూసినా సరే బీభత్సంగా దాన్ని అయితే ఏం చేస్తారంటే ఒక ఈ కుట్ర అయితే పంతురు. ఎట్లా అంటే అసలు మొత్తం మూవీ అంతా డిజాస్టర్ కావాలి, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అంతా కూడా బాధపడాలి అని చెప్పి ఒక కుట్ర అయితే పన్నుతున్నారు అని చెప్పి క్లారిటీగా అప్పటి నుంచి అర్థమవుతుంది ఎక్కడ ఎందుకు ఎవరికైనా సరే. ఎందుకంటే మనమైతే రీపోస్ట్లో చూసుకున్నా సరే ప్రతి ఒక్కరైతే హేట్ అయితే చేస్తారు. అంతేకాకుండా పోస్ట్ పోన్ కావడం వల్ల ఒక 20 కోట్ల బిజినెస్ అయితే తగ్గిందని చెప్పి మనందరికీ తెలుసు. పోస్ట్ పోన్ ముందు అయితే 120 కోట్ల బిజినెస్ అయితే ఉండేది. పోస్ట్ పోన్ తర్వాత అయితే 100 కోట్ల బిజినెస్ అయితే వచ్చింది. 20 కోట్ల బిజినెస్ తగ్గింది. అయినా సరే మూవీని అయితే గెలిపిద్దాం అని చెప్పి మనం బాలకృష్ణ గారు అభిమానులు అయితే ఫస్ట్ రోజు అయితే బీభత్సంగా థియేటర్ల దగ్గరికి వెళ్ళిరు. థియేటర్ల దగ్గరికి వెళ్ళిరు, అంత మంచిగా ఉంది, మంచిగా కొనసాగుతుంది, జీవో వచ్చింది, గవర్నమెంట్ సపోర్ట్ చేసింది, తెలంగాణలో అయినా సరే ఆంధ్రాలో అయినా సరే మనకైతే ప్రీమియమ్స్ పడ్డాయి, అంత మంచిగా ఉంది అనేటువంటి మూమెంట్లో రివ్యూవర్స్ అయితే ఫేక్ రివ్యూలు అయితే ఇస్తారు. మూవీ అంతా బాగాలేదు, లాజిక్స్ వెత్తురు అని చెప్పి అయితే వాళ్ళైతే చిట్ చేసిర్రు మూవీ వస్తారు కల్లా. అంతేకాకుండా ప్రతి ఒక్క రివ్యూవర్ కాకుండా వెబ్సైట్లు కూడా 2 స్టార్ రేటింగ్ ఇస్తుంది మూవీ వస్తారు కల్లా అని చెప్పి చాలామంది అయితే బాధపడ్డారు. ఎందుకంటే ఒకప్పుడైతే ఆఫ్లైన్లో టాక్ ఉండేది కాబట్టి మూవీ అయితే లాజిక్స్ ఉన్నా లేకున్నా సరే హిట్ అయిపోయాయి. ఇప్పుడైతే రివ్యూవర్స్ అయితే లాజిక్స్ అనేటువంటి కొత్త పదాలు కనిపెట్టి మూవీని అయితే కిందికి నెట్టేయాలనేటువంటి ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తారు. అయితే దీనికి ఉదాహరణే మన అఖండ 2 మూవీ బీభత్సంగా హిట్ చేసి బీభత్సంగా దీన్ని అయితే మూవీని మొత్తం కిందికి నెట్టేయాలా అని చెప్పి వాళ్ళైతే కచ్చకట్టుకొని మిక్సీ టాక్ అయితే కొనసాగించడం జరిగింది ఆన్లైన్లో. ఎందుకంటే ఎక్కడ రివ్యూ చూసినా సరే పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా మూవీ బాగాలేదు, లాజిక్స్ ఉన్నాయని చెప్పి వెతికిరు. ఒక దైవత్వం గురించి వస్తున్నటువంటి సినిమా ఇది. గవర్నమెంట్ కూడా దీనికైతే చాలా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక దైవత్వం గురించి మన ప్రతి ఒక్క హిందువు కూడా చూడాల్సినటువంటి మూవీ. అంతేకాకుండా ఇండియాలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడవలసినటువంటి మూవీ, ప్రతి ఒక్కరు కూడా ఆదరించవలసినటువంటి మూవీ. దీనికి ట్యాక్సులు అయినా సరే, అంతేకాకుండా ఎన్ని బెనిఫిట్స్ ఉంటే అన్ని బెనిఫిట్స్ అయితే ఇలాంటి మూవీలకైతే కల్పించాలని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి డివోషనల్ మూవీలు వచ్చాయి చాలా తక్కువ మన ఇండస్ట్రీలో. ఎందుకంటే అది కూడా డివోషనల్ మూవీలు కూడా మన ఎమోషన్కి కనెక్ట్ అయ్యే విధంగా వచ్చే మూవీలు చాలా తక్కువ ఉంటాయి. మనకి ఏమైనా డివోషనల్ మూవీలు అంటే కల్కి మూవీ చూసి ఉంటాం, అంత మనకైతే ఎఫెక్ట్ అయితే కొట్టదు. కానీ మన ధర్మానికి మనకి ఒక ఎమోషనల్గా టచ్అప్ ఇవ్వాలని చెప్పి బోయపాటి శ్రీను గారు, బాలకృష్ణ గారు ఒక ప్రాణం పెట్టి అయితే మూవీని అయితే తీసిరు. తీసిన తర్వాత అలా మిక్స్డ్ టాక్తోనైనా సరే ప్రతి ఒక్క రోజు కోటి కోటిన్నర అయితే కొడుతుంది. అర్థమైందా? మొత్తం కలుపుకొని కోటిన్నర. ఇది డే వీక్ అంతా కూడా అయిపోయి వీక్ వన్ అయిపోయిన తర్వాత సెకండ్ వీక్ కాడ నుంచి డైలీ కోటి రూపాయలు కొడుతుంది. కొన్ని కొన్ని బిజీ డేస్లలో అయితే ఒక 50 లక్షలు 60 లక్షలు కొట్టొచ్చు, కానీ చాలా సందర్భాల్లో అయితే కోటి రూపాయల వరకు కొడుతూనే ఉంది మూవీ సర్కల్ కలెక్షన్ల పరంగా. అయితే ఇప్పుడైతే మనమైతే డే 13లో అంతేకాకుండా డే 14 మొత్తం కలుపుకొని ఇప్పటి వరకు ఓవరాల్గా మొత్తం గ్రాస్ ఎంత షేర్ ఎంత అని చెప్పి క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫస్ట్ నైజాం గురి దగ్గర నుంచి మాట్లాడదాం. ఎందుకంటే నైజాంలో వచ్చేసరికల్లా 21 కోట్ల టార్గెట్ అయితే కొనసాగింది మూవీ. మనకైతే పోస్ట్ పోన్ ముందు అయితే 25 కోట్ల టార్గెట్ ఉండేది. పోస్ట్ పోన్ తర్వాత వచ్చేసరికల్లా 21 కోట్ల టార్గెట్ అయితే ఇప్పటికైతే 20 కోట్ల 40 లక్షలు అయితే కొట్టడం జరిగింది. అంటే ఇంకొక 80 లక్షలు, ఇంకొక 80 లక్షలు అంటే ఈ రోజుతో ఫినిష్ అయిపోద్ది. ఈ రోజుతో ఫినిష్ అయిపోతే రేపు కానీ ఎల్లుండి కానీ మూవీ అయితే నైజాంలో వచ్చేసరికల్లా క్లీన్ హిట్ అయిపోతుంది. కొంతమంది ఏమంటారు అంటే ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది నైజాంలో అంటారు. ఇక కాలేదు. కొంతమంది అయితే ఫేక్ కలెక్షన్లు అయితే చూపెడుతారు, వాళ్ళైతే నమ్మకండి. జెన్యూన్గా మీరైతే కలెక్షన్లు అయితే చూడండి, చూస్తే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. అదే కాకుండా కొంతమంది అయితే 200 కోట్లు వచ్చినాయి, 300 కోట్లు వచ్చినాయి అంటారు. నాకు కూడా ఇష్టమే బాలయ్య గారు, అంతేగాని నేనైతే మరీ తక్కువ తక్కువ కలెక్షన్లు చెప్పాలని చెప్పి నేను కూడా అనుకోను. కాకపోతే జెన్యూన్ కలెక్షన్లు ఇవ్వాలి అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను, అంతేగాని ఫేక్ కలెక్షన్లు అనే మాట మాత్రం మీరు అనకండి. ఇంకొక 80 లక్షలు కొడితే, 60 లక్షలు కొడితే కనుక నైజాంలో హిట్ అయిపోతుంది. సీడెడ్ కనుక చూసుకుంటే ఇప్పటి వరకు అయితే అక్కడైతే 16 కోట్లు రావడం జరిగింది. అక్కడ కూడా టార్గెట్ వచ్చేసరికల్లా 21 కోట్ల టార్గెట్. అక్కడ కూడా చూసుకుంటే లాంగ్ రన్లో హిట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు అయితే వరల్డ్ వైడ్గా వచ్చేసరికల్లా 70 కోట్ల షేర్ రావడం జరిగింది. 124 కోట్ల గ్రాస్ రావడం జరిగింది. 120 కోట్ల గ్రాస్ మార్క్ కూడా దాటేసిండు బాలయ్య గారు. క్లారిటీగా అర్థమవుతుంది. 124 కోట్లు అంటే చాలా అంటే చాలా దగ్గరికి అయితే వచ్చినాం మనం వచ్చేసరికల్లా. ఇంకొంచెం దూరం వస్తే కనుక మూవీ అయితే లాంగ్ రన్లో హిట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మూవీని వచ్చేసరికల్లా చాలామంది అయితే నెగిటివ్గా నెట్టేయాలని చెప్పి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఆపాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆఫ్లైన్లో ఇంతకన్నా కలెక్షన్లు వస్తున్నాయి అంటే కారణం ఏంటంటే, ఫస్ట్ కారణం వచ్చేసరికి ఏంటంటే ఆఫ్లైన్లో మిక్స్డ్ టాక్ కాకుండా మంచి టాక్ అయితే స్ప్రెడ్ అవుతుంది. చాలామంది బాలయ్య గారి ఫ్యాన్స్ కూడా కామెంట్లలో కామెంట్ ఏమని చేస్తారంటే మూవీ అంతా కూడా మంచిగా ఉంది, మూవీకి కూడా మిక్స్డ్ టాక్ కొనసాగుతలేదు ఇప్పటికని చెప్పి అయితే చాలా అయితే ప్రయత్నాలు అయితే చేస్తారు. అయినా సరే ఇప్పుడు ఇంత దూరం వచ్చేసరికల్లా రివ్యూవర్స్ కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, చాలా వరకు అయితే గ్రిప్ అయితే తగ్గింది.
బట్ ఒక పాజిటివ్ అనేటువంటి టాక్ అయితే ఇంకా మూవ్తూనే ఉంది. అందుకని చెప్పి ఇంత మంచి కలెక్షన్లు అయితే ఇప్పటివరకు కూడా కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మన బాలయ్య గారి మూవీ అయితే అసలు హిట్ కావాలి, బ్రేక్ ఈవెన్ కావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. నైజాంలో ఈ రోజు కానీ రేపు కానీ బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశాలు అయితే 100కి 100% ఉన్నాయి. మనమైతే సీడెడ్లో చూసుకోవాలి. అంతేకాకుండా కృష్ణాలో అయితే బ్రేక్ ఈవెన్ ఎప్పుడో అయిపోయింది. ఆ నెల్లూరులో చూసుకుంటే నెల్లూరులో కూడా ఇంకొక కోటిన్నర వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. గుంటూరులో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. చాలా ఏరియాల్లో ఉత్తరాంధ్రలో చాలా కష్టంగా ఉంది. ఇంకొక 3 కోట్లు అయితే రావాలి ఉత్తరాంధ్ర వెస్ట్ కలుపుకుంటే, అక్కడ చాలా కష్టంగా ఉంది. ఓవర్సీస్ గురించి మాట్లాడుకుంటే ఓవర్సీస్లో పెద్దగా అయితే ఆడతలేదు మూవీస్ కల్లా. మొత్తం టోటల్గా వరల్డ్ వైడ్గా మనం అయితే చూసుకుంటే 70 కోట్ల 74 కోట్ల షేర్ అయితే రావడం జరిగింది. 124 కోట్ల గ్రాస్ అయితే రావడం జరిగింది. మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గర 70 దాటిపోయింది షేర్ వచ్చేసరికల్లా 120 కోట్లు అయితే గ్రాస్ అయితే దాటిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలయ్య అభిమానులు ముఖ్యంగా ఈ వీడియోకి అయితే లైక్ కొట్టి హైప్ బటన్స్ అని ఇప్పుడైతే కొత్తగా వచ్చినాయి అనమాట. హైప్ బటన్, హైప్ పాయింట్స్ అయితే ఎన్ని హైప్ పాయింట్స్ ఇవ్వగలిగితే అన్ని హైప్ పాయింట్స్ అయితే ఈ వీడియోకి అయితే ఇస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.